Friends, good morning. Welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmiని. ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న ఈ చెట్ల గురించి చెబుదాం అనుకున్నాను. ఇవి పసుపు మొక్కలండి. నేను ఎప్పటి నుంచో వేయాలి వేయాలి అనుకుంటే అనుకోకుండా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ అదే వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను. అక్కడ ఉన్నాయి ఎంగేజ్మెంట్కో ఏదో అట్లా వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉంటే తను ఇచ్చిందనమాట, దగ్గర చుట్టాలే. దాన్ని తీసుకొచ్చి నేను ఒక చిన్న మొక్క వేసానండి. అది ఇంతదయింది. ఇంకా లోపల కూడా వేసాను. నిన్న ఇంకొక అక్క వస్తే ఆ అక్కకు కూడా ఇచ్చాను నేను. పసుపు అంటే ప్రతి ఇంట్లో ఉండాలి కదా, పసుపు చాలా శుభసూచకం. అందుకని పసుపు మొక్క ఇంట్లో ఉంటే కూడా అంత మంచిదంటండి. అన్ని శుభకార్యాలకి, ఇంట్లో దైవ కార్యాలకి అన్నిటికీ కూడా మనం పసుపు వాడతాం. అలాంటి పసుపు చెట్టుని మనం లేవంగానే ఉదయాన్నే చూస్తే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కలుగుద్దంట పసుపు మొక్క ఇంట్లో ఉండటం వల్ల. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, నేను ఎక్కడో కూడా విన్నా కూడా పసుపు మొక్కలు ఇంట్లో ఉంటే చాలా మంచిదని. అందుకని చెప్పేసి, పైగా మనకి పచ్చి పసుపు కొమ్ములు దొరుకుతాయి ఈ పసుపు నుంచి ఇంట్లో. అవును, కొన్ని రోజుల తర్వాత యాక్చువల్లీ ఇది వచ్చేసి ఒక పెద్ద గాబు లాంటి దాంట్లో పెట్టా. ఆ గాబు మట్టి గాబు అయిపోయింది, ఎప్పటిదో పూర్వకాలం నాటిది, అమ్మమ్మల వాళ్ళ కాలం అప్పటిది. అది ఇరిగిపోతే దాన్ని ఆ ఇంట్లో ఆ దాంట్లో ఉన్న మొక్కలన్నీ తీసేసి అక్కడక్కడ వేసి ఆ మట్టి ఇక్కడ కొంచెం పోసి ఇక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇయర్కి ఎంత బాగా వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్కి వస్తాయి. ఇంకా కొన్ని మొక్కలేమో ఇంట్లో లోపల ఒక టబ్బులో మట్టి పోసి పెట్టుకున్నాను. అవి వాటికన్నా ఇవే బాగా వచ్చాయి. ఎందుకంటే కింద పెద్ద ఉంది, ఆ టబ్ ఏమో చిన్నదనమాట, మట్టి చాలలేదేమో రాలేకపోయినాయి. ఇదైతే చాలా మంచిగా వచ్చినాయి చూడండి. అలాగే మనం పచ్చి పసుపు కొమ్ములు అడుగుతారు అప్పుడప్పుడు దేనికైనా కానీ, అట్లాంటప్పుడు మన ఇంట్లో మనం పెంచుకుంటే పచ్చి పసుపు కొమ్ములు మనం వాడుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి వేసుకున్నాను. ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం కనుక పిల్లలు ఒక కుటుంబానికి 4 కుటుంబాలు ఎట్లా అవుతాయో ఇవి కూడా ఇంట్లో ఉంటే అట్లా వృద్ధిలోకి వస్తాయి అనమాట. పక్కలమ్మడి పిలకలు పెట్టి వాటికి మొక్కలు వచ్చి, మళ్ళీ పిలకలు పెట్టి మొక్కలు వచ్చి, అందుకని ఇంకా ఈ చెట్లు ఇంట్లో ఉంటే మంచిదని చెప్పేసి వేసుకున్నాను. ఈ పసుపు మొక్క వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి కదా. మీకు కూడా ఎప్పుడన్నా కాబట్టి మార్కెట్లో కూడా అమ్ముతారు. నేను తిరుపతి వెళ్ళినప్పుడు చూశానండి, అక్కడ బయట మొక్కలు అమ్మేవాళ్ళు. తిరుపతి దిగాక కాళహస్తి అటు పసుపు మొక్కలు అమ్ముతున్నారు. చెన్నైలో కూడా చూసా. చెన్నైలో కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా చూశానన్నమాట, అక్కడ అమ్ముతున్నారు.
మంచిగా అమ్ముతారండి. మనకి కావాలంటే మనం మంచిగా కొనుక్కొచ్చుకొని వేసుకోవచ్చు. మార్కెట్లో అయితే మరి నాకైతే పచ్చి పసుపు కొమ్ములు అడిగినప్పుడల్లా వాళ్ళు ఇచ్చారు, కానీ ఇవి సరిగ్గా మొలవలేదేమో అనిపించింది. మొలవలేదు నాకైతే, అందుకని మొక్కే తెచ్చుకొని వేసుకోవాలి ఎప్పుడైనా. నేను ఇదైతే మొక్కే తీసుకొచ్చేసుకున్నాను. నిన్న కూడా ఒకళ్ళకి ఇచ్చాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి కామెంట్ పెట్టండి, ఈ పసుపు మొక్క ఎలా ఉందో, మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీరు మంచిగా ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.